నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై రెండవ తారీఖు వరకు జరుగు జాతర కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, కొండాయిగూడెం, కొమ్మినేపల్లి, పండితాపురం భక్త బృందం కోరారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహనాయక్, జక్కంపూడి వెంకటేశ్వర్లు, చల్ల మల్లయ్య, బండి లక్ష్మీనర్సు, తొండల ముత్తయ్య, బండి ఉపేందర్, వద్దల శేఖర్, జలగం శ్రీను, బత్తుల వీరబాబు, చల్ల వీరన్న తదితరులు పాల్గొన్నారు.
కొండారెడ్డి అనేటువంటి వాళ్ళు కాంట్రాక్టర్ ఉండి అక్కడ కొండారెడ్డి చెరువు అనేటువంటి లక్కపోసిన తర్వాత ఆ మిగిలినటువంటి దేవాలయాలు దేవాలయాలు ఇక్కడ కొండాయిగూడెం అనేటువంటి ఊరిలో కొండారెడ్డి గారు నిర్మించినటువంటి శివాలయం. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి, పూజా కార్యక్రమాలు. ఆ తర్వాత గతంలో పసుమర్తి వారు తలంబ్రాల మండపం కట్టించారు. ఆ తర్వాతనేమో చుట్టూ ప్రహరీ కట్టించారు. అంతకుముందు కళ్యాణం ఉండకపోయేది. సరే, పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం అని ఒక దాదాపు ఒక డెబ్బై సంవత్సరాల కింద మొదలుపెట్టారు. దాన్నే గ్రామ ప్రజలంతా కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క శివాలయంలో చాలా మహత్యం ఉన్నది. శివుడు కూడా చాలా పవర్ఫుల్. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ ఏకాదశి రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ప్రయాణికం మొదటి రోజు తోనపాకు, సాయంత్రం పెళ్లి కొడుకులు చేయటం, ఆ తర్వాత మరుసటి రోజు కళ్యాణం, పొద్దున్నే మాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, సాయంకాలం రాత్రి పన్నెండు గంటల కళ్యాణం, మరుసటి రోజు గ్రామ ఊరేగింపు, తర్వాత రోజు పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవతాభ్యామకర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి. నమో పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంభో. స్వామిదేవతాభ్యో నమః. కర్పూరానంద పునరేణ నమయాతావిశ్రవణవాసం భోవనేతరః శివాసరభ్యాయ నమాన యాతే రుద్ర శివాతలో త్ర్యంబకాయ పరాం జగాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కొండారెడ్డి గారు.
వాళ్ళందరూ కూడా ఇక్కడ పిండి చూసుకుంటూ ఇక్కడ కూర్చుంటారు. ఈ గ్రౌండ్
అదంతా గుద్ద వాళ్ళు వచ్చింది వీడియో.
ఈ లైట్ ఇక్కడ ఒకటి పెట్టి ఉపేందర్, సెంట్రల్ లైటింగ్. రాడు ముందుకు రండి మీరు. లైటింగ్ కరెక్ట్ సరిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇటేం కొట్లు ఫైనల్ చేశారు ఇందాక మీరు ఏమనుకున్నారు? అన్ని వాటిలేనా? బొమ్మల కొట్లు బొమ్మల కొట్లు ఎప్పుడు అంతే ఉంటాయి గాజుల కొట్లు. బొమ్మలు ఇయ్యా ఇయ్యి బొమ్మలు. ఆ చివరిది ఒకటే గాజులది. ఇటు
రింగులోళ్ళు బొంగులోళ్ళు ఉంటారుగా, రింగులు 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 వేసుకోళ్ళు.
ఇవన్నీ బుక్ అయినట్టేనా ఇప్పుడు కొట్లన్నీ?
చుట్టూ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఆ లైట్ అటు కూడా రావాలి ఆ మూల మీద. ఇప్పుడు ఏకిల్స్ అటు కదా ఉండేది, అటు అటు పంపించాలి. వీళ్ళకి కూడా లైట్లు ఉండేటట్టు చూడాలి. అందరిలో కూడా కూర్చోబెట్టి చెప్పండి, ఏం భయం లేదు, మీకేం భయం లేదని చెప్పాలి వీళ్ళకి. ఎండిఓ గారు నమస్కారం, రండి సార్. ఎండిఓ గారిని కూడా కలపండి. కొట్లలో ఇంత చూడండి. ఇవేంటి బొమ్మల కొట్ల?
సెక్రటరీ గారిని
రండి ఎండిఓ గారు. మాది
ఏ పోయింది వీడియో.
గేటు పెట్టారుగా, మేము లోన పోద్దా? పోతైతా?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.